ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో విష్ణు సహస్రనామంలోని పదహారవ శ్లోకంలోని నామాలు నూట నలభై ఒకటి నుంచి నూట యాభై వరకు నామాలకు అర్థాల గురించి తెలుసుకుందాం. ఈ పదహారవ శ్లోకం ఏంటంటే భ్రాజిష్ణుర్భోజనం భోక్త సహిష్ణు జగదాదిజగ అనగో విజయో జేత విశ్వయోని పునర్వసు. దీని యొక్క అర్థమే, ఈ నామం యొక్క ఈ శ్లోకం యొక్క అర్థం ఏంటంటే పరమాత్మ శతకోటి నామాలకు అనేక విశేష అర్థాలు కనిపిస్తున్నాయి. సహస్రనామాల్లోని ఈ శ్లోకంలో పది నామాలు ఉన్నాయి. వాటిని సమీక్షించుకుందాం. నూట నలభై ఒకటో నామం భ్రాజిష్ణు. భ్రాజితే అంటే ప్రకాశించుట అని అర్థం. భగవంతుడు ప్రకాశమాత్రిక స్వరూపుడుగా భావింపబడుతున్నాడు. నేను కాంతిని, నేను వాయువును, నేను అగ్నిని, ఆత్మను అని అనేక విధాలుగా భగవంతుడు తనను గురించి చెప్పుకుంటున్నాడు. తేజస్సున్న ప్రతి వస్తువులో నేనే ఉన్నానని పరమాత్మ. అంతేగాక పరమాత్మ జ్యోత్స్య జ్యోతిష్యులకు జ్యోతిష్సు ఇస్తుంది, అంటే జ్యోతుల కాంతికి కాంతిని ప్రసాదిస్తుంది అన్నమాట అని గీతలో గీతాచార్యుల వారు శ్రీకృష్ణ పరమాత్మ చెప్పారు. జ్యోతిషామపి తజ్జ్యోతి తమసః పరము పరముచ్యతే జ్ఞానం జ్ఞేయం జ్ఞానగమ్యం హృది సర్వస్య విశ్చితం అని భగవద్గీతలోని శ్లోకం. అది జ్యోతిష్యులకే జ్యోతిని ఇస్తుందని, తపస్సు కన్నా వే వేరేగా ఉంటుందని, అదే జ్ఞానమని, జ్ఞేయమని, గమ్యమని, అందరి హృదయాల్లో అది ఉన్నదని, అదే ప్రకాశమని పై శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ వివరించాడు. మొత్తం మీద పరమాత్మ ప్రకాశ రూపుడు అని తాత్పర్యం. ఈ సమస్త విశ్వమనే ఒక వస్తువును ఎక్కడి నుండైనా చూచే ఒక అద్భుత అదృష్టం కలిగితే అది కాంతిపుంజంగా కనిపిస్తుందనేది సత్యం. ఎందుకంటే ఆధునిక వైజ్ఞానిక శాస్త్రవేత్తలు శక్తివంతమైన సూక్ష్మ దర్శన సూక్ష్మ దర్శన యంత్రాల ద్వారా చూసిన గోళాలు ఇదే విధంగా కనిపించిన సాక్ష్యాలు మనకు ఎన్నో కనిపిస్తున్నాయి. మొత్తం సృష్టి కూడా ఇలాగే కనిపిస్తుందని మనం భావించాల్సి ఉంటుంది. నూట నలభై రెండవ నామం ఏంటంటే భోజనం. అనుభవించే యోగ్యమైన భోజనం కూడా పరమాత్మయే కదా. ఈ పదానికి ఇదే అర్థం. పంచభూతాలుగా విస్తరించిన పరమాత్మ ఎవరెవరి ఆహారం అన్న ప్రశ్న వేసుకుంటే ఒక క్రమం మన ముందు నిలుస్తుంది. భూమి, నీరు, వెలుతురు మొదలైనవి వృక్షాలకు వృక్షాలు, జంతువులకు జంతువులు మానవులకు ఆహారంగా ఉపకరిస్తున్నాయి. పరమాత్మయే ఆహారమై పరమాత్మయే భుజించు వాడవుతున్నాడు. ఇది తర్వాతి నామం తెలుసుకుందాం తెలియజేస్తుంది. ఆ నామం ఏంటంటే నూట నలభై మూడవ నామం భోక్త. పై నామంలో ప్రకృతి రూప భోజనమైన తానే ఈ నామం వల్ల భోజన గ్రహీత అయి పురుషుడు కూడా తానే అని భావింపజేస్తున్నాడు. భోజనం భోక్త సర్వం తానే అయినప్పుడు అంతటా ఒక పవిత్ర దృష్టి ఏర్పడుతుంది. ఇందుకు భగవద్గీతే పరమ ఆధారంగా మనకు కనిపిస్తుంది. పురుష ప్రకృతిస్థోహ భుంక్తే ప్రకృతి జాన్ గుణాన్ కారణం గుణ సంగోస్య సదస్యో సదసద్యోని జన్మసు అని భగవద్గీతలో ఉంది. పురుష అంటే ఇక్కడ ఆత్మ అనే అర్థం వస్తుంది. ఆ పురుషుడు ప్రకృతి జన్య గుణాలని అనుభవిస్తున్నాడని పై శ్లోకంలో వివరించబడింది. అందుకే పరమాత్మ భోక్త అని పిలువబడుతున్నాడు ఇక్కడ. పైగా మనస్సు, బుద్ధి, ఇంద్రియాలు తమంత తాము ప్రకాశించలేవు. దేహం, మనస్సు, ఇంద్రియాలు, బుద్ధులు బుద్ధి స్థాయిలో జరిగే సమస్త క్రియలకు పరమాత్మే ఆధారం. ఈ క్రియలకు ఆధారమైన వాడు భోక్త అనే పిలువబడుతున్నా పిలువబడతాడు కదా. లోకంలో జరిగిన కొన్ని లౌ లౌకిక అలౌకిక సంఘటనలను ఈ పదానికి అన్వయించుకున్నప్పుడు దీనికి మరింత పరిపూర్ పరిపూర్ణ అర్థము పురుషార్థం వస్తు ఏర్పడుతుంది. భక్తులు ప్రేమతో పరమాత్మకు ఒక పదార్థాన్ని అర్పిస్తారు అర్పిస్తారు. భక్తులు ప్రేమతో పరమాత్మకు ఒక పదార్థాన్ని ప్రసాదంగా సమర్పిస్తారు కదా. పరమాత్మకి మనకు అది పరమాత్మ ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తాడు. శబరి ఇచ్చిన ఎంగిలి పళ్ళు తిన్నాడు. విదురునింట్లో అన్నాన్ని అమృతంగా స్వీకరించాడు. ఇచ్చింది ప పత్రమైన, పుష్పమైన, ఫలమైన, జలమైన నేను సంతృప్తిగా స్వీకరించి భోజిస్తానని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు కదా. యత్కో యత్కరోషి యదశ్నాసి యజ్జుహుషో దదాసి యాత్ ఎత్త ఎత్తపస్యసి కౌండేయ తత్కు తత్కురుష్వ మదర్పణం. నరునితో నారాయణుడు నీవు చేసే పనిని, నీవు తినే ఆహారాన్ని నాకు సమర్పించమన్నాడు. ఈ విధంగా హోమం చేసినా, దానం చేసినా, తపస్సు చేసినా అది నాకే అర్పించమన్నాడు. ఈ విధంగా కూడా పరమాత్మ భోక్త నామ వాచ్యుడైనాడు. ఈ పరమాత్మ వాక్యానికి తగినట్టుగా ప్రహ్లాదుడు వివరించాడు. పానీయంబులు ద్రావుచున్ కుడుచుచున్ భాషింపుచున్ హాసలి లానిద్రాదులు చేయుచున్ తిరుగుచున్ లక్ష్యం రక్షింపుచున్ సంతత శ్రీ నారాయణ పాద పద్మయుగళి చింతామృత స్వాద సంధానుండై మరిచన్ సురారి సుతుడే తద్విశ్వమున్ తద్విశ్వమున్ భువరా అని శ్రీ మహాభాగవతంలో ఏడవ పర్వంలోని నూట ఇరవై శ్లోకం అన్నమాట ఇది. భక్తులు ఈ విధంగా ఉన్నప్పుడు పరమాత్మ వారి పవిత్ర దృష్టి సంకల్పాన్ని అర్థం చేసుకుని భోక్త అనే సార్థక నామడే నాముడవుతున్నాడు. ఇక్కడ నూట నలభై నాలుగు నామం సహిష్ణు. ఈ పదానికి సహించువాడు అని అనర్థం వస్తుంది. భక్తుల అపరాధాలను మన్నించి క్షమించే గుణమే సహనం. లౌకిక వ్యవహారాల్లోనూ పారమార్థిక విషయాల్లోనూ సహనానికి గుర్తుగా భూమాతను చెప్పుకుంటారు కదా. సహనమే సంస్కృతి అన్నది భారతీయ వేదాంతుల నిర్వచనం. అయితే పరమాత్మకే సహిష్ణు అన్న సార్థక నామం ఉన్నది. దీనికి ఒక ఉదాహరణ ఇక్కడ తెలుసుకుందాం. పూర్వం సరస్వతీ నదీ తీరంలో మహర్షులు ఒక మహాయజ్ఞాన్ని నిర్వహిస్తున్నారు. ఆ యజ్ఞం ద్వారా త్రిమూర్తులలో ఎవరు శాంత స్వరూపులో తెలుసుకోవాలని వారి సంకల్పం. అందుకొరకు వారు భృగు మహర్షిని నియమిస్తారు. ముక్కోపి అయిన భృగువు మొదట బ్రహ్మ సన్నిధికే వెళ్తాడు. నమస్కరించకుండా నిలిచి భృగువు అమర్యాదగా వ్యవహరించ వ్యవహరించాడు. ఆగ్రహించిన బ్రహ్మకుమారుడైన బ్రహ్మకుమారుడైన భృగువును ఏమీ అనక ఊరుకుంటాడు. భృగువు అక్కడి నుండి బయలుదేరి కైలాసానికి వస్తాడు. భృగువు మహర్షికి పరమశివుడే ఎదురై కౌగిలించుకోవడానికి ప్రయత్నిస్తాడు. భృగువు శివుడిని నీవు దురాచారుడు అని దూషిస్తాడు. దూషించి దూరంగా జరుగుతాడు. రుద్రా రుద్రుడా అగ్రోహ రుద్రుడు అగ్రహోదగ్రుడై అతన్ని చంపడానికి త్రిశూలం పైకి ఎత్తుతాడు. అప్పుడు పార్వతీదేవి శివుణ్ణి వేడుకొని భృగుమహర్షిని అక్కడి నుంచి పంపించి వేస్తుంది. ఆ తర్వాత భృగువు వైకుంఠానికి వస్తాడు. ఆ సమయంలో లక్ష్మీనారాయణులు అక్కడ కలిసి ఉంటారు. విష్ణువు తనను గమనించలేదని భృగువు విక్ష విష్ణు యొక్క వక్షస్థలంపై తంతాడు. భక్తి ప్రియుడైన పరమాత్మ కోపగించగా అతని అతని పాదాలకు నమస్కరించి దివ్య సింహాసనంపై కూర్చోబెట్టాడని ఈ క్రింది పద్యం వల్ల మనకు తెలుస్తుంది. పొలుపొందు వైకుంఠ పురము పురమున కర్ణితోచనియందు సమధి కైశ్వర్య ముప్ప కమలాంక పర్యంక గతుడై సుఖించున కౌస్తుభ భూష భూషు వక్షస్థలంబు తన పాదమున బిట్టు తన్నే తన్నిన పాన్పు దిగవచ్చెముని యూచి నగదరుండు నగదరుండు పదముల కెరిగి యోప యో పరమత పోదవా ఈ గతి నీ వచ్చుట నీ వచ్చు తెరుగలేక ఉన్న నా తప్పు మన్నించు నన్ను కరుణ చూచి ఈ దివ్యమణి మయ స్ఫూర్తి ధనరు రుచిర సింహాసనమున కూర్చుండు దివ్య తాపస్తోప దివ్య తాపసోత్తమ అభయ ప్రధాన నిపుణ అని. ఈ విధంగా ఆ వైకుంఠవాసి భృగుమహర్షి పరీక్షలో నెగ్గిన పౌరాణిక కథ ఉంది. ఒకటి భాగవతంలోనూ మరొకటి జనశ్రుతిగాను మనకు వినిపిస్తుంది. దీన్ని బట్టి త్రిమూర్తుల్లో విష్ణువే సహిష్ణు అని నిర్ణయించబడింది. ఇక నూట నలభై ఐదవ నామం జగదాది జహ. జగత్తుకు ఆది అయిన వాడు జగదాదిజుడు అంటే జగత్తు కన్నా ముందే తాను ఉన్నవాడన్నమాట. సృష్టి ప్రారంభంలోనే హిరణ్య గర్భుని రూపంలో కనిపించిన వాడు ఈనాటికి ప్రపంచంలో సృష్టికేది మొదలు అనే ప్రశ్న వేయబడుతూనే ఉంది. ఆదిజుడు పరమాత్మ అనే సమాధానం లభిస్తూనే ఉన్నది. అయితే ఆ పరమాత్మ తర్వాత సృష్టి స్థితి లయకారకులుగా అంటే త్రిమూర్తులుగా, బ్రహ్మమానస పుత్రులుగా, సప్తఋషులుగా, ద్వాదశ ఆదిత్యులుగా అలా అలా ఒక్కడే ఒక్కడే విశ్వమంతటా విస్తరించడం జరిగింది. స్వయంభువై దేనికి లిప్తుడు కాని కారణంగా ఆయనకే పాపపుణ్యాలు అంటావు. అందువల్లనే ఈ క్రింది నామంతో పిలువబడుతున్నాడు ఆయన అనగహ అని. నూట నలభై ఆరవ నామం అనగహ. ఏ దోషం, ఏ ఒక్క దోషం కానీ ఏ ఒక్క పాపం కానీ లేనివాడు అనగుడు పరమాత్మ. పాపరహితుడైన కారణంగా పాపాలను పోగొట్టే శక్తి కలిగి ఉన్నవాడు అని అర్థం అన్నమాట. కనుకనే అపహత పాత్మ అపహత పాత్మ పాప్మ అని పిలువబడ్డాడు. కార్పణ్య దోష దోషోపహతుడైన అర్జునుని పాపాను గీత బోధ ద్వారా దూరం చేసినాడు. అర్జునుని పాపాలను గీత ద్వారా దూరం చేసినాడు. అందుకే తానే అర్జునుడిని అనఘ అని పిలవడం జరిగింది. దేశంలో అక్కడక్కడ అనఘాష్టమి వ్రతాలు జరుపుకుంటూ ఉంటారు. ఏ పాపము అంటని పరమాత్మలాగా జీవాత్మ ప్రస్తా జీవాత్మను ప్రస్తావించాలని సంస్కార మహాపదంలో మానవుడు పయనించే ప్రయత్నం చేస్తుంటాడు. వ్రతాలు, జపాలు, తపాలు, దానధర్మాలు చేయడం వెనుక తాము అనములై పుణ్యాత్ములై కృష్ణ విష్ణు సదృశులై పరమాత్మలో ఐక్యం చెందాలనే తపన ఈ జీవలోకంలో అనాదిగా ఉంది. పరమ పవిత్రులై ఈ తపన ఉన్నవారికి విజయం లభిస్తుంది, సిద్ధిస్తుంది. అందుకే పరమాత్ముడు కూడా విజయనామధేయుడై ఉన్నాడు. నూట నలభై ఏడవ నామము విజయ. విశేషముగా జయించువాడు విజయుడని అర్థం. అపజయం లేనివాడు విజయుడు. పరమాత్మకు సాధ్యం కానిదేది ఈ సృష్టిలో లేదు కదా. అందుకే ఆయన విజయ నామ వాచ్యుతుడై ఉన్నాడు. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ పాండవానాం ధనంజయ అని తాను విజయుడనని చెప్పుకున్నాడు. పరమాత్మకు ఎట్టి సందర్భంలోనూ విజయమే సిద్ధిస్తుందనడానికి ఇదొక ఉదాహరణ. కాలయముడనే రాక్షసుడు కృష్ణ పరమాత్మ చేత చావకుండా వరం పొందుతాడు. ఆ వరం బలంతో కృష్ణుడిపై దండెత్తి వస్తాడు. కృష్ణుడు అతనికి అందకుండా పరిగెత్తుతాడు. అది పరమాత్మ నటన అని తెలవక ఆ రాక్షసుడు మూర్ఖంగా వెంబడిస్తాడు. కృష్ణుడు ఒక పెద్ద గుహలోకి వెళ్ళి మాయమవుతాడు. ఆ గుహలో ముచికుందుడనే మహర్షి నిద్ర వంటి తపస్సులో ఉంటాడు. అతడే కృష్ణుడు అనుకుని కాలయమునుడా ముచికుందుడిని తంతాడు తన కాలితో. ముచికుందుడు కళ్ళు తెరవ తెరిచిన వెంటనే కాలయమునుడు భస్మమైపో పోతాడు. కృష్ణ పరమాత్మ చేత చావు వద్దని కోరుకున్న కాలయవనుకి కాలయవనునికి శ్రీకృష్ణుడు ప్రయోగించిన ముచికుందునితో చావు తప్పలేదు. అందుకే పరమాత్మ నిత్య విజయుడే అన్నది ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన అంశం. ఇక నూట నలభై ఎనిమిది జేత. ఎవరు జయము పొందుతారో వారు జేత అని పిలువబడతారు. లౌకిక వ్యవహారంలో దీనికి వి అనే ఉపసర్గ చేరి విజేతగా ప్రసిద్ధమైంది. భగవంతుడు సత్యజ్ఞాన స్వరూపుడు. సత్యానికి జ్ఞానానికి ఎప్పుడూ జయమే సిద్ధిస్తుంది. జయించువాడెప్పుడు కూడా రాజస లక్షణాలున్నవాడే కదా. రాజధర్మాల్లో దైవధర్మాన్ని కలుపుకొని శ్రీరామచంద్రాది పురుషోత్తములు ధర్మ విజేతలుగా ప్రసిద్ధి పొందారు. రజోగుణము ధర్మరక్షణకు ఉపయోగపడాలి, కానీ అధికార అహంకార ప్రదర్శనకు కాదు. అందుకే రాజసానికి దైవీ గుణము తోడుగా ఉండాలి. అప్పుడే జేత అన్న భగవంతుని నామం సార్థకమవుతుంది. భగవంతుడెప్పుడు సార్థక నామధేయుడే. మానవుల కొరకే ఈ విషయం చెప్పబడింది. ఇక నూట నలభై తొమ్మిదవ నామం విశ్వయోని. విశ్వయోని ఈ ప్రపంచం ఎవరికి ఆశ్రయ స్థానమో అటువంటి వాడు విశ్వయోని అని పిలువబడతారు. భగవంతుడు విశ్వానికి ఆశ్రయభూతుడు కాబట్టి విశ్వయోని అని పిలువబడ్డాడు. ఇంతకు పూర్వమే నూట పదిహేడవ నామంలో ఈ విశ్వానికి భగవంతుడు నిమిత్త కారణమని, ఉపాదాన కారణమని చెప్పుకున్నాం. అయితే ఆదిశంకర్లు ఈ నూట నలభై తొమ్మిదవ నామం దగ్గర విశ్వం తన మహత్తుకు కారణమై ఉన్నందున ఈ పేరుతో పిలువబడినట్లు వ్యాఖ్యానించినారు వ్యాఖ్యానించారు. మొత్తం మీద విశ్వానికి కారణం పరమాత్మే. విశ్వ వ్యవహారాలను చూచేది కూడా పరమాత్మే. సర్వభూతముల క్రియలను చూసేది కూడా పరమాత్మే అని గ్రహించాలి. ఆయన నుండి పుట్టినది కాబట్టి ఆయనకి ఈ నామము సార్థకతమైందని భావించాలి. నక్షత్రాలు, గ్రహాలు, ఆకాశం, సముద్రాలు, పైలోకాలు, క్రింది లోకాలు ఎవరి నుండి పుట్టినాయో పుట్టాయో అతడే విశ్వయోని అవుతాడు. అంతేగాక అవి తనలోనే నీలమయమవుతున్నాయి, మళ్ళీ వసుంధరలో సాక్షాత్కరిస్తున్నాయి. అందుకే ఈ క్రింది నామం పవిత్ర భగవన్నామం అయింది. ఆ నామం ఏంటంటే పునర్వసు. నూట యాభైవ నామం ఇది. శరీరంలోంచి ప్రాణం పోతుంది. జన్మ పరంపర కారణంగా మళ్ళీ మళ్ళీ శరీరాల్లోకి ప్రాణం వస్తుంది. ఇలా వస్తుంది అంటే వసించడమే అని అర్థం అన్నమాట. పునః పునః వసించిన కారణంగా పునర్వసు అని ఆ పరమాత్మునికి పరమాత్ముడు ప్రశ్నించ ప్రశ్నించబడుతున్నాడు. క్షేత్రజ్ఞం చాపి మాం విద్ధి సర్వక్షేత్రేషు భారత క్షేత్రక్షేత్రజ్ఞయో హ్రాన్ యత్త జ్ఞానం మతం మమ అనేది సర్వక్షేత్రాల్లో ఉన్న క్షేత్రజ్ఞునిగా తనకు తనని తెలుసుకోమంటున్నాడు భగవంతుడు పరమాత్మ. క్షేత్రాల్లో నిరంతరం ఉన్న క్షేత్రజ్ఞుడే పునర్వసు నామధేయుడు. వసు శబ్దానికి సంపద అనే లౌకికార్థం ఉంది.
జ్ఞాన సంపద, ధన సంపద, పదార్థ సంపద ఇవి మళ్ళీ మళ్ళీ ఇచ్చిన ఇస్తున్న కారణంగా భగవంతుడు పునర్వసు నామధేయంతో నామంతో సార్థక నాముడైనాడు. లౌకిక దృష్టితో వ్యక్తి ఏదో సంపద తగ్గించుకో తగ్గిందనుకుంటాడు. ఆ తగ్గినదేదో తన దగ్గర తగ్గినట్లు అనిపించవచ్చు, కానీ విశ్వంలో అది తగ్గదు. అది భగవంతుని దగ్గర ఎప్పటికీ ఉంటుంది. దర్శనాభిలాష ఉన్నవారికి అది మళ్ళీ మళ్ళీ కనిపించి పునర్వసు అనిపిస్తుంటుంది. కానీ ఆ వసువు శాశ్వతము, సనాతనము. ఇక ఇక్కడితో ఈ పదహారో శ్లోకంలోని నూట నలభై ఒకటి నూట యాభై నామాలకు పూర్తయ్యాయి. తర్వాత పదిహేడో శ్లోకంలో నామాల గురించి పరిశీలిద్దాం. శుభమస్తు.